హాయ్, హలో, అస్సలం అలైకుం, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారండి కడాయి చికెన్ అండి. దీన్ని ఇప్పుడు ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్లో, చాలా తక్కువ టైంలో, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. అండ్ ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, మిరియాల పొడి, పసుపు, ఉప్పు, చిటికెడు ఫుడ్ కలరు, అల్లం పేస్టు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అండ్ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు అండ్ ఆయిల్ అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ఇందులో తగినంత ఆయిల్ని యాడ్ చేయాలండి. ఈ గ్రేవీకి సరిపడ్డ ఆయిల్ని యాడ్ చేసుకుంటే చాలండి. నేనైతే కొద్దిగా చికెన్లో చూపిస్తున్నానండి. మీరు ఎంత చికెన్ తీసుకుంటున్నారో అంత మసాలాలని పెంచుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేశానండి. ఈ ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆయిల్లో నేను లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయల్ని అలా అలా ఫ్రై చేసుకోండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. వీడియోనైతే చూస్తున్నారండి కానీ లైక్ చేయడం లేదండి. సో ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న వారు ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుందండి. ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుందండి. లైక్ చేయండి. ఇప్పుడు ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇలాగే ఫ్రై చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ కలర్ వచ్చింది కదండి, చూసుకొని ఈ కలర్ వచ్చేదాకా ఇప్పుడు ఇందులోకి ఒక్క పచ్చిమిరపకాయని నేనైతే యాడ్ చేస్తున్నానండి. మీకు నచ్చితే మీరు రెండైనా వేసుకోండి. కారం ఎక్కువగా తినేవారైతే నేను ఒకటి యాడ్ చేశానండి. చికెన్ని బట్టి మసాలాలని పెంచుకోండి. ఇందులోకి అల్లం పేస్ట్ని యాడ్ చేశానండి. ఇప్పుడు దీన్ని కూడా ఇలాగే ఫ్రై చేసేసుకోండి. ఇది ఇలాగే ఫ్రై చేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరని యాడ్ చేశానండి. ఈ కొత్తిమీరని యాడ్ చేసి కూడా బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలని యాడ్ చేస్తానండి. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆ టమాటాలని యాడ్ చేయండి. నేనైతే ఒక మీడియం సైజ్ టమాటాని, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని యాడ్ చేశానండి. మీరు చికెన్ని ఎంత తీసుకుంటున్నారో దాన్ని బట్టి క్వాంటిటీ పెంచుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. ఈ టమాటాలు బాగా మగ్గేంత వరకు ఇలాగే ఫ్రై చేసుకోండి. ఈ టమాటాలు మగ్గితే చాలా బాగుంటుందండి. అలాగే పచ్చిగా ఉన్నప్పుడు మసాలాలు వేయొద్దండి. ఇవి బాగా మగ్గిన తర్వాతే మసాలాలని యాడ్ చేద్దామండి.
ఒకదాని తర్వాత కూడా వేయచ్చండి ఆ మసాలాలన్నీ, లేకపోతే ఒకేసారి ఒక ప్లేట్లో నేను తీసుకున్నాను కదండి, ఒకేసారి అయినా యాడ్ చేసేయచ్చండి. ఇప్పుడు ఇలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక పక్కకి తీసి పెట్టుకున్న మసాలాలని నేను ఇప్పుడు యాడ్ చేసేస్తున్నానండి. ఫ్రై అయిపోయాయండి, ఇవి బాగాను మగ్గిపోయాయండి ఈ టమాటాలు. ఇప్పుడు ఆ మసాలాలని ఇందులో యాడ్ చేసేద్దామండి. చూసుకోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఒక్కసారి యాడ్ చేసేద్దామండి. ఫుడ్ కలర్ అయితే నేను వేసానండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. నేను ఒక చిటికెడే వేసానండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని అలా అలా కలుపుకొని గ్రేవీలాగా దీన్ని ఫ్రై చేసుకోండి. ఇంకొద్దిగా వాటర్ వేసి దీన్ని ఒక 5 నిమిషాలు అలా ఉడకనివ్వాలండి. ఈ మసాలాలన్నీ మేము వేసేసాం కదా, ఆ మసాలాలన్నీ ఒక 5 నిమిషాలు అలాగే వదిలేస్తే బాగా ఉడికిపోతుందండి. ఆ మసాలాలో ఉండే పచ్చిదనం అంతా పోతుందండి, బాగా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి చికెన్ని యాడ్ చేసేయాలండి. ఈ చికెన్ని యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒక్కసారి బాగా కలుపుకొని దీన్ని కూడా ఒక్క 5 నిమిషాలు అలాగే వదిలేయండి. చికెన్ అండి చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసి దీన్ని ఇలాగే ఉడకనివ్వండి. ఈ చికెన్ ఉడికిపోయిన తర్వాత ఇందులోకి నేను కొన్ని కాజూస్ని అయితే యాడ్ చేస్తున్నానండి. మీ ఇష్టం అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. చాలా టేస్టీగా ఉంటుందని నేను గ్రేవీలో యాడ్ చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి కాజు వేసుకుంటే, లేకపోతే కాజు పేస్ట్నైనా యాడ్ చేసుకోండి. ఈ కాజుని యాడ్ చేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు అలా కలుపుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా కలిపేసి ఇప్పుడు మీ దగ్గర పెరుగుంటే పెరుగు, లేదా ఫ్రెష్ క్రీమ్ అయినా ఉంటే ఒక్క స్పూన్ అలా యాడ్ చేయండి. నేనైతే పెరుగుని యాడ్ చేశానండి, గ్రేవీ కాబట్టి చాలా బాగుంటుందని చెప్పి. ఇప్పుడు దీన్ని ఒక్కసారి బాగా కలిపేసి చికెన్ ఉడికిపోయిందండి. ఒక్క 2 నిమిషాలు అలా వదిలేయండి. పెరుగుని వేసాం కాబట్టి ఈ గ్రేవీ అంతా చిక్కబడాలండి. ఇంత మాత్రం చిక్కబడితే చాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రావాలండి, అంతా దగ్గర పడిపోయి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video friends.